హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను Chicken Dum Biryani ఎలా చేయాలో చూపిస్తాను. నా స్టైల్లో ఎట్లా ఉంటుంది ఏంటనేది నేను చూపిస్తాను. ఇది యాక్చువల్గా వచ్చేసి సండే వీడియో అనమాట. నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఇది ఎలా వచ్చింది ఏంటనేది నేను కంప్లీట్ వీడియోలో చూపిస్తాను. జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను 6 లెగ్ పీసెస్ని తీసుకున్నాను. చక్కగా నీట్గా క్లీన్ చేసేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా దీంట్లోకి సాల్ట్ మనం కొంచెం మంచిగా సరిపడన వేసుకోవాలి సాల్ట్ అయితే. అలానే పసుపు వేసుకున్న తర్వాత మనము కొంచెం కారం ఎక్కువే వేసుకోవాలి. ఇది కారం వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లోది. ఎంత కలర్ ఉందో రెడ్ కలర్లో, ఇది చూస్తే కొంచెం భయం వేస్తుంది అనమాట, అంత రెడ్గా ఉంది. నేను ఒక 3-4 స్పూన్స్ వేసాను. అండ్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నా, 2 స్పూన్స్ వరకు వేసాను. అట్లనే దీనిలోకి మనము బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. చెక్క, లవంగాలు, అది పువ్వు ఉంటుంది కదా స్టార్ది, అది ఒకటి, ఇంకా షాజీరా, ఇవన్నీ కూడా యాలక్కాయలు అన్నీ కూడా వేసుకోవాలి. మనకి ఓల్డ్ బిర్యానీ స్పైసెస్ ప్యాకెట్ ఉంటుంది కదా, అదైతే వేసి మొత్తం కంప్లీట్గా ఒకటి దీంట్లోకి వేసేసుకోవచ్చు. దీంట్లోకి లైట్గా వేసుకోండి. అండ్ దీంట్లోకి మళ్ళీ నేను ధనియాల పౌడర్ని, అట్లానే గరం మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. నా దగ్గర ఇంట్లో ప్రిపేర్ చేసిన ఏం లేవు కాబట్టి నేను బయట మామూలుగా షాప్లో తీసుకున్న ప్యాకెట్స్నే యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే ఇక్కడ నేను ఒక పెద్దది ఉంటుంది కదా పెరుగు ప్యాకెట్, ఆ కర్డ్ ప్యాకెట్ మొత్తం వేసేస్తున్నాను. అంత పెరుగు అయితే కావాలి అంటే అర లీటర్ పెరుగు అనుకోండి. ఇక్కడ అలాగే ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే కొంచెం నిమ్మకాయని, ఒక పెద్ద సైజు నిమ్మకాయని మొత్తం లెమన్ జ్యూస్ మొత్తం యాడ్ చేసేస్తున్నాను. మనకి పెరుగు వల్లనే గ్రేవీ వస్తుందన్నమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అట్లానే పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం, పచ్చిమిర్చి ఒక 2 ఇట్లాగా పీసెస్లా వేసుకుంటున్నాను. అలానే ఆయిల్ కొంచెం వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము మొత్తం బాగా మిక్స్ చేసేయాలన్నమాట. మనకి చికెన్ ఆ పీసెస్కి ఆ గ్రేవీ అంతా కూడా బాగా పట్టేలాగా బాగా మసాజ్ చేసుకోవాలి. చికెన్కి అయితే మంచిగా చేసుకొని మనము టైం ఉంటే కనుక ఒక 1 అవర్ మ్యారినేట్ చేశాక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకోవచ్చు. ఇక్కడ నాకేంటంటే సండే చర్చ్కి వెళ్ళి వచ్చేసరికి టైం అంటే ఉండదు ఇంకా కుకింగ్కి. సో వెంటనే నేనైతే పెట్టేస్తున్నాను ఇది స్టవ్ మీద. ఇట్లా బాగా మసాజ్ చేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు, మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా దీనిలోకి వాటర్ అలా ఏమి యాడ్ చేయని అవసరం లేదు, మనకు పెరుగు వల్లే మంచిగా గ్రేవీ వస్తుంది. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నాకు ఒక 15-20 మినిట్స్కి ఇంత మంచిగా ఉడికిపోయింది. తర్వాత పక్కనే ఇంకొక బౌల్ తీసుకొని దానిలోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. మనము రైస్ని బాయిల్ చేసుకోవటానికి వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి బిర్యానీ స్పైసెస్, షాజీరా, బిర్యానీ లీఫ్, అట్లాగే మళ్ళీ స్టార్ పువ్వు ఉంటుంది కదా అది ఒకటి, చెక్క, లవంగాలు, యాలకులు, వీటి పేరు నాకు తెలీదు, అవి కూడా వేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని ఒక 2 ఇలా చీల్చి వేసుకోవాలి, యాలక్కాయలు అండ్ ఇదిగోండి లవంగాలు. షాజీరా వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, షాజీరా మిస్ చేయొద్దు. అండ్ కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. తర్వాత మనము ఇది వేసేసుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వాటర్లో కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే మనం రైస్ వేసినప్పుడు మనకి ఉప్పు తక్కువ అవ్వకూడదు. సో మనం చూసుకొని వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కొంచెం ఒక 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. అంటే అంతంత ఎక్కువ ఎక్కువ వేస్తున్నాం కదా స్పైసీగా ఉంటుంది అనుకోవచ్చు, ఏముండదు. ఇక్కడ నేను బాస్మతి రైస్ని చక్కగా నీట్గా తీసుకొని పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ ఆయిల్ వేయటం ముందు మర్చిపోయాను. వాటర్లో కొంచెం మీరు ఆయిల్ కూడా ఒక 2 స్పూన్స్ 1 స్పూన్ అయినా యాడ్ చేసుకోండి. ఇట్లా వాటర్ అనేది బాగా బాయిల్ అయిపోవాలి. ఆ స్పైసెస్, ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ వాటర్లోకి అబ్జర్వ్ అయిపోతాయి అన్నమాట మనకి. తర్వాత రైస్ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న రైస్ని నేను యాడ్ చేసేసాను. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. అండ్ ఇక్కడ ఆ రైస్ నేను చేసిన తప్పు ఏంటంటే బాగా ఎక్కువ ఉడికిపోయింది. యాక్చువల్గా 70% రైస్ కుక్ అయితే చాలు, నేనైతే ఇక్కడ 90% ఉడికిపోయింది. సో నేను చేసిన mistake ఏంటంటే అది ఒక్కటే, ఎక్కువసేపు ఉంచేసాను. నేను పక్కకు వెళ్ళి వచ్చేసరికి ఉడికిపోయింది ఎక్కువ. ఇంకా సర్లే, ఇంకా నెక్స్ట్ టైం అయినా మంచిగా చేసుకోవచ్చు కదా అనుకొని నేను ఆ మిస్టేక్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. 70% రైస్ ఉడికితే చాలన్నమాట. దాన్ని ఇట్లాగా ఆ గ్రేవీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మధ్యలో పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు నాకు రైస్ అయితే మొత్తం ఉడికిపోయింది కాబట్టి నేను ఒక 10 మినిట్సే ఉంచుతున్నాను. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత కొంచెం యెల్లో కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. తర్వాత ఒక 2-3 స్పూన్స్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేశాను అనమాట. తర్వాత ఒక 10 మినిట్స్ ఉంచి తీసాక ఇట్లాగైతే అయింది.
యాక్చువల్గా మొత్తం అంతా బాగానే ఉంది, కానీ రైస్ ఎక్కువ కుక్ అయిపోవటం వల్ల కొంచెం అన్నం అనేది చిమిడిపోయినట్టు అయిపోయింది. ఇంకోసారి ఆ mistake చేయకుండా నాకు బాగానే వచ్చిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. డెఫినెట్గా ట్రై చేయండి. నేను తీసుకున్న రైస్ని బట్టి కూడా నాకు కొంచెం ఇబ్బంది అయింది. అదేంటంటే లూజ్ రైస్ తీసుకున్నాం, బాస్మతి రైస్. ఇంకా నెక్స్ట్ టైము దావత్ రైస్ అయితే తీసుకోవాలి. అండ్ టేస్ట్ అయితే బాగుంది, మీరు ట్రై చేయొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye bye.